Pushpa the rule part two అంటే ఈ సినిమా గురించి కూడా భారీ హైప్ ఉంది. ఎందుకంటే ఈసారి నేషనల్ అవార్డు అల్లు అర్జున్ గారికి వచ్చింది. అండ్ నేషనల్ హీరో అల్లు అర్జున్ అయ్యారు. పాన్ ఇండియా లెవెల్లో ఫాలోయింగ్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ సినిమా ఏ లెవెల్లో ఉంటుంది అనుకుంటున్నారు?
పుష్ప ఇప్పుడు మనం గమనించినట్లయితే పుష్ప వన్ ఆల్రెడీ సూపర్ హిట్గా మనకి బ్లాక్ బస్టర్గా వచ్చేసింది.
సో బ్లాక్ బస్టర్ వచ్చింది.
దానికి అవార్డ్స్ వచ్చినాయి, రివార్డ్స్ వచ్చినాయి, అన్నీ వచ్చేసాయి.
ఉమ్.
ఇప్పుడు దాని కంటిన్యూయేషన్ ఇది ఏదైతే మార్కెట్ ఏదైతే బిల్డ్ చేసిందో ఆల్రెడీ దానికి ఒక ప్లాట్ఫామ్ పెట్టుంది పుష్ప వన్.
ఉమ్, అవును.
ఎవరైతే ప్రేక్షకులు దాన్ని చూసి ఉన్నారో దాని కంటిన్యూయేషన్ చూడడానికి ఖచ్చితంగా వస్తారు. అంటే డబల్ the market అవుతుంది. ఏ విధంగా అయితే బాహుబలి వన్ హిట్ అయ్యాక బాహుబలి టూ, బాహుబలి వన్కి సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్షన్ వస్తే బాహుబలి టూకి వచ్చేటప్పుడు మూడు మూడింతలే అంటే దాదాపు రెండు వేల కోట్ల కలెక్షన్ వచ్చింది దానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా పుష్ప టూ మీద కూడా భారీ భయంకరమైనటువంటి అంచనాలు ఉన్నాయి. ముఖ్యంగా అటు ఫారెన్ మార్కెట్లో కూడా దీనికి చాలా వరకు ఒక స్కోప్ ఉందని చెప్పొచ్చు. అటు చైనాలో కావచ్చు, రష్యాలో కావచ్చు, జపాన్లో కావచ్చు, ఒక విపరీతమైన బజ్ అయితే వినిపిస్తుంది సినిమా గురించి అయితే ఇప్పటి వరకు అయితే.
ఉమ్, ఉమ్.
దానికి తగ్గట్టు వాళ్ళ ప్రమోషన్స్ కూడా సాగుతున్నాయి.
ఓకే.
ఇప్పుడు ఇంతకుముందు వచ్చిన సింగిల్ ఏదైతే రిలీజ్ అయిందో సాంగ్ ఏదైతే ఉందో అది పుష్పకు సంబంధించినంత వరకు చాలా పెద్ద హిట్ అయింది.
ఉమ్.
యూట్యూబ్లో కూడా రికార్డ్స్ వస్తున్నాయి దానికి సంబంధించి.
రికార్డులు వస్తున్నాయి.
ఇప్పుడు సెకండ్ సింగిల్ కూడా రిలీజ్ కాబోతుంది, ఈ రోజు రిలీజ్ అయింది.
ప్రోమో ఈరోజు రిలీజ్ అయింది.
దానికి కూడా ఆ ఇరవై సెకండ్ల ప్రోమోకే రికార్డులు బద్దలయ్యేటట్టు వ్యూస్ వస్తున్నాయి యూట్యూబ్లో.
ఓకే.
ఆ విధంగా ఇప్పుడు రేపొద్దున సింగిల్ సింగిల్ రిలీజ్ అయితే కూడా అదే స్థాయిలో వస్తాయి. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు నాన్ థియేట్రికల్ రైట్స్ నుంచే ఎక్కువగా డబ్బు రాబట్టుకోవాలని చూస్తున్నారు.
ఓకే.
అది ఒక మార్కెట్ స్ట్రాటజీ అది.
ఓకే.
దానికి తగ్గట్టుగానే పుష్ప టూ కూడా హిట్ అయితే మాత్రం ఒక రికార్డు స్థాయిలోనే హిట్ అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే already pan India market set అయిపోయి ఉంది. ఏ ఏ రాష్ట్రాల్లో ఎంతవరకు కలెక్షన్స్ వస్తే ఒక అంచనా ఇప్పుడు స్టేట్ పండితులు ఈజీగా చెప్పగలుగుతున్నారు. ఎందుకంటే గతంలో వచ్చినటువంటి అల్లు అర్జున్ సినిమాలు పాన్ ఇండియా అని చెప్పలేము మనం.
ఓకే.
ఇది ఆయన పాన్ ఇండియా మార్కెట్ మొదలైంది పుష్ప సినిమాతోనే. పుష్ప సినిమా ఖచ్చితంగా ఒక ట్రేడ్ మార్క్, బెంచ్ మార్క్ సృష్టించింది. పుష్ప టూ దాని మీద నుంచి ఎక్కువ ఇంకొంచెం పై స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది.